జై భీమ్, గట్టిగా జై భీమ్. bahujana ఉద్యమాన్ని సంరక్ష కాపాడుకోవడానికి మనం ఏర్పరచుకున్న meeting. Our movement is more missionary and less political. Our movement is more missionary and less political. మరి మోర్ మిషనరీ అంటే ఏంటి, లెస్ పొలిటికల్ అంటే ఏంటి? మోర్ మిషనరీ అంటే మనం ఎక్కువ రాజకీయం కంటే మిషన్నే ఎక్కువ నడపాలి. అంటే ఫస్ట్ ప్రజల్లోకి bahujana వాదం అంటే ఏంటి, bahujana ఉద్యమం అంటే ఎట్లుంటుందని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. అదే మోర్ మిషనరీ అంటే. లెస్ పొలిటికల్ అంటే ఏంటి? ఇతర రాజకీయ నాయకులలాగా పార్టీ ఆ పార్టీ మారుతూ ఈ పార్టీ మారుతూ అట్లా కాకుండా కేవలం డాక్టర్ అంబేద్కర్, ఫూలే, సాహు మహారాజ్, సంత్ రవిదాస్ గార్ల ఆలోచన సిద్ధాంతాలను ప్రజల దగ్గరకు తీసుకెళ్తూ వాళ్ళ ఆలోచనలను చెప్తూ వాళ్ళ కంట్రిబ్యూషన్ని చెప్తూ bahujana ఉద్యమ సాధనకై ఎట్లా పోరాటం చేస్తే bahujana rajyam వస్తుందో వాళ్ళకి చెప్పడమే bahujana ఉద్యమం. And first, what is Bahujana movement? Bahujana movement అంటే ఏంటి? Bahujana movement is social transformation, అంటే పరివర్తన. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా వస్తుంది, వేటి నుంచి వస్తుంది? సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ అసమానత, అస్పృశ్యత, అణిచివేత, అన్యాయాల నుంచి, వాటి నుంచి సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ కావాలి, వాటి నుంచి పరివర్తన చెందాలి. ఎట్లా అంటే మన మూలం బుద్ధుడి నుండి మొదలుకొని బుద్ధ, ఫూలే, సాహు మహారాజ్, సావిత్రిబాయి ఫూలే, డాక్టర్ అంబేద్కర్, సాహెబ్ కాన్షీరామ్ గారు నుండి మొదలుకొని నేటి మేడం మాయావతి గారి వరకు వారు చేసే వారు చేసిన ఉద్యమమే bahujana మూమెంట్. మరి మనం చేసే మూమెంట్ ఏంటి? చాలామంది రాజకీయ నాయకులు bahujana మూమెంట్ చేయకుండా మొత్తం పాలిటిక్స్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎలక్షన్ కాడ నుంచి మొదలుకొని పార్లమెంట్ ఎలక్షన్ వరకు దొరల కాళ్ళ దగ్గర ఓట్ల కో సీట్ల కోసం ఎమ్మెల్యే సీట్ కావాలి, ఎంపీ సీట్ కావాలని అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళ లైఫ్ సగం అడుక్కోవడంలోనే పోతుంది. అట్లాంటి వాళ్ళకి అసలు ఆత్మగౌరవం ఏంటో అవమానం ఏంటో తెలియదంట. అట్లాంటి వాళ్ళనే ఫూలే అట్లాంటి వాళ్ళనే ఫూలే చెంచా చెంచాలు అని అన్నాడు సాహెబ్ కాన్షీరామ్ గారు, చెంచాలు అని అన్నాడు. ఫూలే గులాంలు గులాంగిరి చేసేటోళ్ళు అని అన్నాడు. డాక్టర్ అంబేద్కర్ ఏమన్నాడు? గుమస్తాలు గుమస్తాల గుంపు అని అన్నాడు. వాళ్ళ లైఫ్ సగం చెంచాయుగం చేయడంలోనే ఉంటుంది, వాళ్ళ లైఫ్ సగం చెంచాగిరి చేయడంలోనే ఉంటుంది. సో వాళ్ళపైననే ఇప్పుడు నేటి మీటింగ్ మోడర్న్ చెంచా చెంచాలపై సత్యశోధన. మోడర్న్ అంటే నేటి యువతర చెంచాలు, కొత్త కొత్త చెంచాలు పుట్టుకొస్తూనే ఉంటారు, వాళ్ళపైననే నేటి meeting. And only colours matters, సమజ్నే వాలోं को खाली इशारे కాఫీ హే. అట్లాంటి చెంచాలని మనం సత్యశోధన అంటే అట్లాంటి చెంచాలను ఫైండ్ అవుట్ చేసి ముందుకు వెళ్ళి మనం అసలైన బహుజన ఉద్యమం చేయాలి. బహుజన ఉద్యమ సాధనకై ఎంతోమంది నాయకులు వస్తుంటారు పోతుంటారు, బట్ ఎండ్ ఎండ్ వరకు నిలబడిన నిజమైన వ్యక్తియే నాయకుడు అవుతాడు, లాస్ట్కి బహుజన వారసుడు కూడా అవుతాడు. మనం అనుకుంటాం చాలా టైమ్స్ విద్యార్థులం మనం ఏం చేస్తాం, ఒక్కోసారి నేను ఒక్కడనే ఉంటా నా వల్ల ఏమవుతుంది అని అంటాం, బట్ ఒక్కళ్ళతోనే అవుతుంది. అప్పట్లో ఫూలే కూడా ఒక్కరే కదా, ఫూలే ఒక్కరే, సావిత్రిబాయి సావిత్రిబాయి ఒక్కరే, డాక్టర్ అంబేద్కర్ ఒక్కరే, సాహు మహారాజ్ ఒక్కరే, కాన్షీరామ్ గారు ఒక్కడే, అప్పుడు మేడం మేడం మాయావతి గారు కూడా ఒక్కరే. సో ఒక్కలతోనే ఏదైనా అవుతుంది, మనం గట్టిగా అనుకుంటే ఏదైనా అవుతుంది. ఇప్పటికీ కూడా మనువాదం మనల్ని అణచివేస్తూనే ఉంది. ఎక్కడ చూసినా విద్యలో కానీ ఉపాధిలో కానీ అటు యూనివర్సిటీస్లో కానీ ఎక్కడ చూసినా అణచివేస్తూనే ఉంది. Not only ఒక ఊర్లో కాదు, ఒక పెద్ద పదవిలో ఉన్నా కూడా ఐపీఎస్ ఆఫీసర్ అయినా కలెక్టర్ అయినా ఎవరైనా సరే క్యాస్టిజం మనల్ని అణచివేస్తూనే ఉంది. మరి అప్పుడు ఫూలే, డాక్టర్ అంబేద్కర్ వాళ్ళు చేసింది సామాజిక ఉద్యమమే. వాళ్ళు చేసిన ఉద్యమం వల్ల ఎంతో కొంత మార్పు వచ్చింది. అయినా ఇప్పటికీ క్యాస్టిజం ఉంది. ఇది పోవాలంటే ఏం చేయాలి? సామాజిక ఉద్యమంతో పాటు సాహెబ్ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి బహుజన ఉద్యమం కూడా చేయాలి. అప్పుడే ఈ క్యాస్టిజం పోతుంది. ఇదంతా చేయాలి అంటే మొత్తం మొత్తం చేయాలి అంటే సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ రావాలి, పరివర్తన చెందాలి, పరివర్ పరివర్తన చేయాలి చెందాలి. సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా వస్తుంది? సోషల్ యాక్షన్ తీసుకోవడం వల్ల వస్తుంది. సోషల్ యాక్షన్ అంటే ఏంటి? సోషల్ యాక్షన్ నువ్వు ప్రతి ఒక్క చోట అన్యాయం జరుగుతుంది, నువ్వు క్వశ్చన్ చేయాలి, ఎందుకు అయిందని క్వశ్చన్ చేయాలి, నిలబడాలి, ఫైట్ చేయాలి, అగేన్స్ట్ ఉండాలి. అప్పుడే సోషల్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఒక్కరితో చేస్తే మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవుతారు, అప్పుడు పెద్ద ఫైటే జరుగుతుంది. నిజంగా అప్పుడు వాళ్ళు చేయకపోయి ఉంటే ఇప్పుడు ఇట్లా ఉండేది కాదు. సో మనం గట్టిగా అనుకుంటే అవుతుంది, ఏదైనా అవుతుంది. విద్యార్థి విద్యార్థి మహిళ ఉద్యోగ విభాగం ప్రతి ఒక్క విభాగం నుంచి సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం కృషి చేస్తే తప్పకుండా విజయం మనదే అవుతుంది. అండ్ ఇక్కడ మనం ప్రతి ఒక్క చోట డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తూ ఉంటాం. మన మనకి తెలుసు, ఎక్కడ వెళ్ళినా మనకి క్యాస్ట్ అనేది తప్పదు, ఎక్కడ వెళ్ళినా మీ క్యాస్ట్ ఏందని అడుగుతూనే ఉంటారు. సో మనకు వీళ్ళు చేసిన అన్యాయం అసలు ఏం దేని ఎట్లా చెప్పలేం. ప్రతి ఒక్క రోజు పేపర్లో రేప్ జరిగి దళిత మహిళలపై రేప్స్ జరుగుతూనే ఉంటాయి, విద్యార్థులు ఊరేసుకొని చచ్చిపోతూ ఉంటారు. ఎవ్రీ టైం ఏదో ఒక రోజు ఎన్నో న్యూస్లు వస్తుంటాయి. అసలు వీళ్ళు మనకు చేసిన అన్యాయానికి ఇక్కడ మూసీ నది పక్కన ఇంకొక భీమా కోరేగావ్ అవుతుండే. కానీ మనం అశోక్ సమ్రాట్ అశోకుడు బుద్ధుడు ఇచ్చిన శాంతి మార్గంలో, డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని మనం పాటిస్తున్నాం కాబట్టి ఇంకా శాంతియుతంగా మనం ఫైట్ చేస్తున్నాం. ఇంకా ఇంకెక్కువ ఇలాంటి జరిగితే ఇంకొక భీమా కోరేగావ్ ఉద్యమం అవుతుందని నేను గట్టిగా చెప్తున్నాను. ఈ విద్యార్థి ఉద్యమాలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో గట్టిగా నిలబడుతున్నాయి. ఈ నేటి విద్యార్థులే రేపు bahujana నాయకులుగా ఏర్పడతారని నేను గట్టిగా చెప్తున్నాను. అండ్ ఫూలే ప్రతి అడుగు తొలి అడుగే, ఫూలే ప్రతి కదలిక సామాజిక విప్లవమే. మనం ఈ సామాజిక విప్లవంలో విప్లవంలో అందరూ భాగమైదాం. bahujana ఉద్యమం ప్రతి ఒక్క గడపకు, ప్రతి ఒక్క గుండెకు చేరే విధంగా అందరూ అంతఃకరణ శుద్ధితో కృషి చేద్దాం. దీనివల్ల సమ సమ సమాజం ఏర్పడుతుంది. ఒక ప్రజ్ఞాశీలవంతమైన బుద్ధుడు కలలుగన్న రాజ్యం మనదే అవుతుంది. డాక్టర్ అంబేద్కర్ ఒకసారి అప్పుడు చెప్పారు కదా, my people will sacrifice everything to establish Buddhism in India. So it's our duty to establish Buddhism in India once again. And నేను ఇప్పుడు బోలోరే బోలో అంటా, మీరు జై భీమ్ అనాలి, గట్టిగా అనాలి. ఎంత గట్టిగా అంటారంటే ఇప్పుడు నీలి విప్లవ bahujana సింహాలు గర్జిస్తే ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం దద్దరిల్లాలి. ఓకేనా? బోలోరే బోలో, బోలోరే బోలో, తాకత్ సే బోలో, హిందీ హిమ్మత్ సే బోలో, తాకత్ సే బోలో, హిమ్మత్ సే బోలో, బోలో రే బోలో. జై ఫూలే, జై సావిత్రి, జై భీమ్ అనాలి. జై ఫూలే, జై సావిత్రి, జై అంబేద్కర్, జై కాన్షీరామ్, జై భీమ్. Thank you one and all. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.